ఏదో ఉంది ఇంట్లో. ఇక్కడ ఉంది అది, ఈశాన్యంలో ఉంది. ఉఠా ఉఠాతరే హే బట్కాతో. అమ్మాలే బొమ్మాలే, ఇంట్లోనే ఉంది దయ్యము, దాన్ని రప్పిస్తా. చాబూతా హాయ్ క్యా ట ట ఊ ఆ కమా త్రీ కమహ రా రా ఊ హద్రహ తత్త హచ ఓహ కమహత్రహ రా రా అహత్ర అహత్ర.
వీడు ఎట్లా దొరుకుతున్నాడు మా ఇంట్లోకి? ఏందో వచ్చిందిరబ్బా, ఊరు వచ్చినాడబ్బా.
బయటికి రా. రావే పిచాచి పుత్ర హాయ్ కత్త రావే భూతం ఏ మోహిని ఏ జయ మోహిని రా రావే అమ్ బయటికి రా. ఏమిది రాలేదు ఏం చెప్పును దీనికి ఇట్లా కాదు. ఏ రా రా.
చిత్రం పెడతారు మీద ఇప్పుడు నమ్మకాయ దొరికా. ఏ ఎవరు నువ్వు పగిలేసి కనుక్కున్నావు?
మేము సామలం హిమాలయం నుంచి వచ్చాం. నువ్వు దయ్యాన్ని పిచాచివి, నువ్వు నిన్ను పట్టకపోవడానికి వచ్చా.
నేను దయం కాదు, ఎవరు కూడా నా మాట వినరు కదా, అంత జనాన్ని చెప్పినా కూడా దయం దయం అంటారు.
ఏ అగోరా కుచా కుచాచ్ హై కుచా ఓం కచ హాయ్ కా కుచా.
నేను మంచిరా దయం రా, నేనేమన్నా వెళ్తారా?
ఏ దయ్యమే నువ్వు. ఓం ఏయ్ సామి సతండవు, నీకు అంతరం కట్టాల్సిందే.
దయము
ఇంకా కొడతా, అంతరం కడతా.
బొచ్చి మీకు అంతా కడతావు.
ఏయ్ అయ్యో ఏయ్ సామి సామి సామి. అబ్బా దీని అక్క ఇదేం దయ్యం ఇది? ఎట్లాంటి దయ్యాన్ని చూసినా ఇట్లాంటి దయ్యాన్ని చూడలేదురా నేను.
ఒకరు కూడా నా మాట ఏంట్రాయా? కానీ దయాన్ని కాదురంటే దయం దయ్యం అని వస్తారు. ఒకరు కూడా నా మాట వినడయ్యా వీడు.
మంత్రగాన్ని పిలిచికొచ్చిన పంపించినాను, దయ్యాన్ని నిలగొట్టినాను లేదా అని. ఉందంటావా అనుకో, మంత్రగాన్ని పంపించినాడా లేదా అని.
కొడక
దయ్యం కదా నువ్వు, ఇంకా పంపించలేదు వాడు పూజారి గాడు.
ఏరా నీకు ఏ దయం కదరా. నేను చెట్టు కింద కూర్చోండి నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చా, భోజనం ఆగలేదంటే భోజనం ఇచ్చా. ఇంకా పులి వచ్చే ఏందో అట్లా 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 అని వెళ్ళిపోయా, చంపేసా. మళ్ళీ బతికినారా చెట్టు బతికిచ్చిందిరా. మీరు ఎవరు చేసినా నమ్మలేదరా మీరు.
అంటే దయ్యం కదా నువ్వు, మనిషే.
దయ్యం కాదురా, మనిషే.
ఫస్ట్ ఏమడిగినావన్నా నువ్వు? ఏమైందన్నా నువ్వు చెప్పన్నా, ఏం జరిగింది మొత్తానికి ఆడ చెట్టు కాడ?
చెట్టు కాడ నీళ్ళు తక్కువేదని నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చా, మళ్ళీ భోజనం అడిగితే భోజనం ఇచ్చా, అవన్నీ అయిపోయా. మళ్ళీ రోజు వచ్చిన తర్వాత ఏదైనా ఈ ప్రాంతంలోకి వస్తుంది కదా పులి వస్తుంది కదా అనుకుంటా అట్టే వచ్చింది పులి. పులి వస్తాను చంపేశా
చంపేసింది.
చంపేశా.
మళ్ళీ ఇంకెట్లా నువ్వు బతికి ఎట్లా బతికినావు అని?
అలా ఎట్లా బతికినానంటే నువ్వు అడిగింది కదరా మొన్న బతికిండి మేలని అంటే కదా, ఆ చెట్టు బతికిచ్చిందిరా నన్ను.
అబ్బా, నేను నిజంగానే నువ్వు దయ్యమని వా జన్న భయపడలేదు నన్ను. ఇంకా అన్న వెళ్ళిపోయినాడు, ఇంకా అది దయ్యం అవుతుంది అనుకుంటే అని పరిగెత్తుకుని వచ్చిన.
నువ్వే కదరా అందరూ అంటే దాంటి పోయారు సందలకు వాళ్ళు ఆడులు మొగలంతా వస్తున్నారు కదా ఆ రోడ్డు అంటే, వాళ్ళు కూడా ఎట్లా పట్టినారు. మంచి నిన్న మంచి నెర్ర అన్నీ కూడా దయ్యం దయ్యం ఉరుకుతున్నారు బ్యాగులు ఎత్తుకొని.
అందరూ ఉరుకుతున్నారు.
ఓ ఒక ఆయన పచ్చిమిరకాయలు వంకాయలు అన్ని పారేసుకొని ఉరికింది
ఎంత పుణ్యం ఉంటుందన్న ఆ చెట్టు, చాలా మహిమగలదన్న చెట్టు అది.
చెట్టు. మా ఆయన కూడా వచ్చిన మా మానది
ఆ చెట్టు దాకా ఏంది పోయినా ఇస్తుంది అయితే.
ఎత్తాది అందరికీ ఇస్తుంది తెల్ల, కానీ నాకు మాత్రం ఇస్తుందమ్మా.
ఎట్లా లేనా చెట్టు నేను బతికించింది, బతికిపోయినాము, ఇద్దరం బాగున్నాము, హ్యాపీగా ఉన్నాము. స్వామి ఆ చెట్టుకి వద్దు నమస్కారం అన్న, చెట్టు బాగా కాపాడింది స్వామి, బాగా రక్షించినావు బాగా మమ్మల్ని, బాగా ప్రాణాలతో రాణించినావు స్వామి.
బాగా కాపాడు స్వామి. స్వామి బతికించినావు నన్ను. చల్ల చూసురామయ్య తల్లి, ఆ చల్ల చూసురామయ్య.
ఓకే స్వామి. హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారాలండి.
దండవాదాలండి.
ఎలా ఉందండి స్కిట్టు, బాగుందా? ఓకే ఫ్రెండ్స్, ఛానల్ తర్వాత మాకేదో కొన్ని అసడ్డాలు సరిగ్గా రాక అనారోగ్యం సరిలేదు ఊరికే, కానీ కొంచెం బాగాలేక సమస్యల్లో ఉండి తీయలేదండి.
ఆరోగ్యాలు బాగాలేక.
ఇంక నుంచి తీస్తామండి తప్పకుండా. అలాగే ఇంతకుముందు ఎలా ఆదరించారో మమ్మల్ని అలాగే ఆదరించండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి సార్, అందరూ బాగుండాలి మీరంతా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.
hi Friends, అందరూ మమ్మల్ని కోరుకుంటున్నారు, మీకు అందరికీ దండబాధలు. మిమ్మల్ని రక్షించుకుంటున్నాం మేము. మాది బాగా ఛానల్ బాగా చూసుకుంటున్నామండి. హాయ్ ఫ్రెండ్స్, గంట కొట్టండి. మీకు నమస్కారాలు, దండబాధలు.